హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రజనీనండి. ఈరోజు my little kitchen ఈజీగా సింపుల్గా లడ్డు అలాగే కోవా అప్పటికప్పుడు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. మూడు రవల శనగపిండి అయితే తీసేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకుని పక్కనైతే పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు నానినా పర్వాలేదు, నానకపోయినా పర్వాలేదు. కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఇలా పాల తాలికల్లాగా సన్నగా తయారు చేసుకుని మొత్తం అన్నీ కూడా ఇలా పెట్టేసుకోండి. ఈ లోపల మనం సన్ఫ్లవర్ ఆయిల్ కూడా పెట్టేసుకుందాం. స్టవ్ మీద బాగా హీట్ అవనిద్దాం. ఇవన్నీ కూడా చక్కగా తయారు చేసేసుకుని ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ కూడా హీట్ అయిపోయింది, అన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోండి. సైడ్లన పక్కల్ని అసలు ఒకటికొకటి అంటుకోకుండా వేయండి. అప్పుడే మనకి చక్కగా పీసెస్ కింద విరగదీసుకున్నా కూడా చక్కగా బాగుంటాయి. ఈ విధంగా పైకి కిందకి కలుపుతూ ఉండండి. అలాగే పక్క పొయ్యి మీద మూడు లీటర్ల పాలైతే పెట్టుకోండి కోవాకి. ఇలా మొత్తం ఒక వాయి వేగిన తర్వాత నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు, కమ్మటి వాసన వచ్చే వరకు క్రిస్పీగా వేపుకోండి. మనకి కోవా కూడా ఒక పక్కన తిప్పుతూనే ఉండాలండి, అడుగంటకూడదు. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మొత్తం తీసేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. లడ్డు అంటే ప్రతి ఒక్కరికి ప్రీతికరమైందండి, టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా అయితే తయారు చేసుకోండి. ఈజీగా రెండు ఒకేసారి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా ఇరగదీసుకుని చూసుకోండి. చూడండి, బబుల్స్ బబుల్స్ లాగా లోపలైతే ఎలా ఉందో, బాగా కుక్ అయిపోయింది, బాగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని సన్న సన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నా పర్వాలేదు, ఇలా ఇరగొట్టుకున్నా పర్వాలేదు, స్మూత్గా మెత్తగానే ఉంటుంది. ఈ విధంగా బాగా చల్లారి పెట్టుకోండి. ముక్క ముక్కల కింద ఇరగదీసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఎన్న తీసుకుని నాలుగైదు సార్లు కడగండి శుభ్రంగా. మనకి లడ్డుండల్లోకి ఇలా ఫ్రెష్ వెన్న ఉండాలండి కంపల్సరిగా. అలాగే కోవా తడి చేసుకున్నా కూడా ఫ్రెష్ వెన్న ఉండాలి. వీటిని చిన్న చిన్న పీసుల కింద ఎరగొట్టేసుకుని చక్కగా మొత్తం అన్నీ కూడా పెట్టేసుకుందాం. అలాగే ఒక స్టవ్ మీద వెన్న కూడా కడిగిన వెన్నని పెట్టుకుని గరిటె పెట్టి తిప్పుతూ కాసుకోండి, అడుగంటకుండా ఉంటుంది, అలాగే పొంగు రాకుండా ఉంటుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాసుకుందాం. అలాగే ఒక సైడ్న కోవా కూడా కలుపుకుంటూ ఉందాము. ఈ విధంగా నెయ్యి అయితే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్టేరర్ అయితే తీసుకుని శుభ్రంగా వడపోసుకోండి, గోదావరి రాకుండా. ఈ విధంగా పక్క పొయ్యి మీద అయితే పెట్టేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కోవా ఒక పక్కన తిప్పేసుకుంటూ వీటిని చిన్న చిన్న పీసుల కింద ఎరగొట్టుకున్నాం కదా, మిక్సీకి అయితే ఇలా మెత్తగా పట్టేసుకోండి లడ్డుండలకి. దీన్ని బాగా మెత్తటి జల్లెడి వేసుకుని జల్లెడి పట్టేసుకోండి ఈ విధంగా.
ఈ మురాలన్నీ కూడా మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. ఈ మెత్తటి పిండిని మొత్తం స్టోర్ చేసుకోండి. కోవా కూడా మనకి చిక్కగా అయిపోయింది. మూడు లీటర్లు పాలతో మనం కోవా అయితే తయారు చేసుకుంటున్నాం కదా. దీనికి స్వీటు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అంటే మూడు లీటర్ల పాలకి ఆరు టీ గ్లాసులు అయితే యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి స్వీటు కరెక్ట్గా వస్తుంది, మనకి బిళ్ళ కూడా చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మిక్సీకి అయితే పట్టేసుకోండి. కొంచెం బరక బరకగా పట్టుకోండి. ఈ చిక్కగా అయిన తర్వాత ఈ పంచదార అంతా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో బాగా తిప్పుకుంటూ ఉండండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. మన కోవా రెడీ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో ఉంచుకోండి. పిండి జల్లెడి పట్టేసిన తర్వాత కొలుసుకోండి, ఎంత వచ్చిందో చూడండి. మనం మూడు దవల పిండి కలుపుకున్నాం కదా, మనకి ఇదెంత వస్తుందో చూద్దాము. వేయించుకున్న పిండి మూడు దవల అరసాల్డ్ పిండి అయితే వస్తుందండి కరెక్ట్గాని. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఒక్కొక్క తవుడికి తవుడు అరసాల్డు పంచదార అయితే యాడ్ చేసుకోవాలి. అందుకని మనకి మూడు దవల అరసాల్డు పిండికి నాలుగు దవల పంచదార అయితే యాడ్ చేసుకుందాం. ఒక బౌల్ పెద్దదే తీసుకోండి. నాలుగు దవల పంచదార యాడ్ చేసుకుని పంచదార ములిగేలాగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. ఈ లోపల మనకి కోవా కూడా రెడీ అయిపోతుంది, చక్కగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని కింద పెట్టుకుందామండి. చక్కగా పంచదార కూడా మనకి కరుగుతూ ఉంటుంది లోపల. ఈ విధంగా కోవా చక్కగా దింపిన తర్వాత ఒక లీటర్ చెంబు తీసుకుని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని దీన్ని బాగా మెత్తగా తోమండి. మనకి తోమటం వల్ల స్మూత్గా ఉంటుంది కోవా బిళ్ళ. మనకి ఈ లోపల పంచదార కూడా చక్కగా కరిగిపోతుంది. పంచదార ఎప్పుడూ కూడా గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలండి, అప్పుడే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఒక కవర్ అయితే తీసుకుని దానికి నెయ్యి అయితే అప్లై చేసుకోండి. మనకి జల్లించుకున్న లడ్డుండల పిండి ఒక బాండ్లీలో యాడ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనకి కోవా కూడా చక్కగా చల్లారిపోయింది, దగ్గర పడిపోయింది మెత్తగా. ఇలా లడ్డూల్లాగా అన్నీ చుట్టేసుకుని చక్కగా ఈ లోపల చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఒకేసారి ఈజీగా అయితే అయిపోతున్నాయి. మనకి కోవా ఉండలన్నీ కూడా చల్లారినాయండి. చల్లారిన తర్వాత కొంచెం వేళకైతే నెయ్యి అప్లై చేసుకుని ఇలా అయితే ఫ్రెష్ చేసేసుకోండి. ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోతుంది కోవా ఒక సైడు, లడ్డు ఒక సైడు. ఈ విధంగా మొత్తం కోవా బిళ్ళలన్నీ తయారు చేసేసుకుందాం. ఎంతో బలమండి. రోజు రెండు మూడు బిళ్ళలు తీసుకోండి, మధ్యాహ్నం కంపల్సరీ తీసుకోండి. పొద్దున్న ఒకవేళ స్వీట్ ఇష్టం లేని వాళ్ళు మధ్యాహ్నం సాయంకాలం కంపల్సరీ తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు, చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. మనకి కోవా అయితే రెడీ అయిపోయింది, ఒక పక్కన పెట్టేసుకున్నాం. అలాగే పాకం కూడా వచ్చింది చూడండి, తీగ పాకం అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఈ లడ్డుండల్లో ఈ పంచదార పాకం అంతా యాడ్ చేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకుంటూ పోసేసుకోండి పానకం అంతా కూడా. బాగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ ఉండండి.
ఈ విధంగా పాకం అంతా పీల్చుకునే వరకు ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, పాకం అంతా పీల్చేసుకుంది కదా. ఒక పక్కన స్టవ్ మీద టీ అయితే పెట్టుకుందామండి. స్ట్రాంగ్ టీ, త్రీ రోజెస్తో టీ టీ కూడా చక్కగా తాగేసాము. ఇప్పుడు మనం ఒక లీటర్ చొమ్ము తీసుకుని నెయ్యి అప్లై చేసుకుని బాగా తోమండి. తోమిన తర్వాత నెయ్యి బాగా అప్పటికప్పుడు కాసుకున్నాం కదా, మళ్ళీ హీట్ చేయండి. ఇలా తోమే టైంలో ఒకసారి రెండు సార్లు మనకి నెయ్యి ఎంత కావాలో అంత హీట్ చేసి పోసుకుంటూ ఉండండి. ఎప్పుడు కూడా నెయ్యి చల్లారింది పోయకండి, హీట్ చేయాలి. హీట్ చేసినప్పుడే మనకి అది లోపలికంట బాగా లాక్కుంటుంది లడ్డుండ. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా తోమండి. లడ్డుండ మనకి ఎంత తోమితే అంత మెత్తగా స్మూత్గా టేస్టీగా ఉంటుందండి. కోవా ఎలా కోవాయి తోమాలి, అలాగే లడ్డు పిండి కూడా బాగా తోముకోవాలండి. అప్పుడే మనకి చాలా మెత్తగా వస్తాయి. ముదరపట్టు వచ్చేసి టపటప చేసేస్తే టేస్ట్ బాగోదండి. మనకి నిదానంగా చేసుకుంటే ఏదైనా చక్కగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, కోవా ఎంత ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు మనకి లడ్డూది తయారయ్యేటప్పటికి ఈ కోవా కూడా చల్లారిపోయింది. చక్కగా బిళ్ళలు కూడా వచ్చేసినాయి. ఇంకొక బౌల్లోకి నెయ్యి కూడా తీసుకోండి. ఎందుకు అంటే మనం చేతులకి బాగా తడి చేసుకుని లడ్డు అయితే చుట్టుకోవటానికి బాగుంటుంది. ఈ విధంగా మొత్తం తోముకుని కొద్ది కొద్దిగా లడ్డూలు అయితే పిండి తీసేసుకుని బాగా తోమండి. అప్పుడు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి కావాల్సినంత. ఎంత ఎక్కువగా వేసుకుంటే స్మెల్ అంతా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకుని ఇలాచీ పౌడర్ కూడా బాగా తోమేసుకుందాం. బాగా ఎంత నలుపుతే అంత బాగుంటుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఒకళ్ళు ఇద్దరు మనకి ఆ లడ్డు చేసేస్తే ఒకళ్ళు నెయ్యి తడి చేసుకుని ఇలా అయితే పెట్టుకోండి. అప్పుడే మనకి స్మూత్గా లడ్డూలు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఒకే చేతిలో ఇలా ఆడిస్తే చాలండి, చాలా బాగా వస్తాయి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారు చేసుకుని చక్కగా లడ్డూలు ఒక సైడ్ కోవా అన్నీ కూడా చక్కగా ఆరిపోయినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా మనం కోవా లడ్డు అయితే రెడీ చేసేసుకున్నాము. మనకి ఏ సైజు కావాలో ఆ సైజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్నవి అయితే ఇష్టంగా తింటారండి ఎవరైనా కూడా, వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇలా అయితే తయారు చేసుకోండి. ఎంతో ఈజీగా సింపుల్గా ఇలా దేవుడి కాడికి అయితే స్టార్టింగ్ తీసేసుకోండి. మనం రెడీ చేయగానే లడ్డూలు అయితే చక్కగా రెడీ అయిపోయినాయి. మీకు ఏముంటే అయ్యే డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. జీడిపప్పు, కిస్మిస్ ఏవైనా సరే. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకున్నాం. నా వీడియో నచ్చితే కనుక కంపల్సరిగా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోలన్నీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉందరు కానీ.
ఎంత చక్కగా అయితే వచ్చినాయి, చాలా స్మూత్గా కూడా ఉన్నాయండి. టేస్ట్ అయితే చూద్దాము. చాలా మెత్తగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. తప్పనిసరిగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. లడ్డు రెడీ, కోవా రెడీ, అన్నీ కూడా కలర్ఫుల్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుంటే మంచి కలర్ కూడా వస్తాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన కోవా లడ్డు నీట్గా ఆరిపోయినాయి. ఈ బాక్సులో కూడా ఫుల్ చేసేసుకున్నాము. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత, టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మంచి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ రజనీ. బాయ్.